ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కొంతమందిని చూసినప్పుడు వారు ముభావకంగా లేదంటే ముఖం చిన్నబుచ్చుకొని ఏదో ఆలోచిస్తూ రకరకాల మనస్తత్వం కలిగి మనకు ఈ ప్రపంచంలో చాలామంది ఉంటారు. అయితే ఆస్ట్రాలజీ ప్రకారం కొంతమంది అంతర్ముఖ ప్రజ్ఞశాలులుగా ఉంటారు. అంటే పైకి తెలివితేటలు లేని వారు కనిపిస్తారు, కానీ లోపల చాలా తెలివితేటలు, అలాగే జ్ఞానము, అలాగే ప్రతి దాంట్లో నాలెడ్జ్ కలిగి ఉంటారు. ఇది ఆస్ట్రాలజీ ప్రకారం ముఖ్యంగా ఐదు రాసుల వారికి అంతర్ముఖ ప్రజ్ఞాశాలులు అనే బిరుదు కూడా ఇవ్వచ్చు. మరి ఆ రాసులు ఏంటో మనం వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ ఐదు రాశుల వారు అంతర్ముఖ మేధావులు. తెలివితేటల్లో అంతర్ముఖం ఏంటంటారా? నిజమే, కొందరు తెలివితేటలు బయటపడవు, అవి సందర్భాన్ని బట్టి తెలుస్తూ ఉంటాయి. అలాంటి జాబితాలో ఐదు రాశులు ఉన్నాయి. ఆ రాశుల్లో ముందుగా కుంభరాశి. కుంభరాశి సూర్యరాశి. ఈ రాశి వారిలో ఆచరణాత్మక మేధస్సు, విశ్లేషణాత్మక సామర్థ్యం అధికంగా ఉంటాయి. వీటితో పాటు మొండితనం కూడా ఎక్కువ ఉంటుంది. కుంభరాశి వారి వాయు సంకేతం ఉన్న రాశి, అందుకే వీరిలో మేధో పరాక్రమ శక్తి ఎక్కువ. అన్ని విషయాలను చుట్టి ముట్టేయగలరు. చక్కటి ప్రవర్తన, తీక్షణమైన చూపులు కలిగి ఉంటారు. వారిపై వారు అచంచలమైన నమ్మకాన్ని కలిగి ఉంటారు. ఇక రెండో రాశి మకర రాశి. మకర రాశి వారిలో వివేకం చాలా ఎక్కువ. ఏ విషయాన్నైనా క్షుణ్ణంగా పరిశీలిస్తారు, వ్యవస్థీకృత విధానంలో ఆలోచిస్తారు. వీరి ఆలోచనలను ఇంప్లిమెంట్ చేస్తే ఎలాంటి సమస్యకైనా చెక్ పెట్టొచ్చు. మకర రాశి వారు తమ లక్ష్యాలపై స్పష్టమైన అవగాహన కలిగి ఉండటం వల్ల మితిమీరిన ఉద్రేకానికి దూరంగా ఉంటారు. ఎన్ని మార్గాలున్నా సరైన మార్గం ఏదన్నది వీరు స్పష్టంగా గుర్తించగలుగుతారు. జరగబోయే పరిణామాలను అంచనా వేస్తారు. ఒక్కసారి టార్గెట్ ఫిక్స్ చేసుకుంటే దాన్ని సాధించే వరకు పట్టుదలతో ఉంటారు. ఇక మూడో రాశి ధనుసు రాశి. ధనుసు రాశి వారు విద్యకు ప్రాధాన్యతనిస్తూ ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షిస్తారు. ఆ దిశగా అడుగులు కూడా వేస్తారు. ఇందులో భాగంగా విస్తృత శ్రేణి అంశాల గురించి తెలుసుకునేందుకు ఆసక్తిగా ఉంటారు. నేర్చుకునేందుకు ఎంత దూరమైనా వెళతారు. వీళ్లలో ఇంత టాలెంట్ ఉందా అని ఎదుటివారు ఆశ్చర్యపోయేలా ఉంటారు. వీరిలో ఉన్న పాండిత్యం, ఉత్సాహం అంతులేనిది. అన్ని రంగాల్లోనూ రాణిస్తారు. వీరిలో భాషా ప్రావీణ్యం వల్ల మాటల్లో అధిగమించడం కొంచెం కష్టంగా ఉంటుంది. ఇక కన్యరాశి. కన్యరాశి వారు పరిపూర్ణ వాదులు. ఇతరులు పెద్దగా పట్టించుకునే విషయాలు అయినా వాటి పట్ల ఆకర్షితులు అవడమే కాదు, అందులో ప్రత్యేకత ఏంటన్నది చెప్పడంలో సక్సెస్ అవుతారు. ఈ రాశి వారు గొప్ప జ్ఞాపక శక్తి కలిగి ఉంటారు. ఇతరుల దగ్గర పనిచేయడం కన్నా తమకంటూ ఓ ప్రపంచాన్ని సృష్టించుకోవాలని భావిస్తారు. ఈ రాశి వారు మేనేజ్మెంట్ స్థాయిలో ఉంటే బాగా సక్సెస్ అవుతారు. ఎందుకంటే ప్రణాళికలు వేయడంలో, వాటిని విజయవంతం చేయడంలో సక్సెస్ అవుతారు. కొన్ని సందర్భాలు సందేహంగా కనిపిస్తారు, కానీ ఫైనల్గా అయితే సక్సెస్ అవుతారు. ఇక మిథున రాశి. ఈ రాశి వారు ఆశావాదులు, వేగవంతమైన ఆలోచన పరులు, సమాచారాన్ని సేకరించడం, దాన్ని పంచుకోవడంలో నిర్దిష్ట ప్రతిభను కలిగి ఉంటారు. సందర్భానుసారం ఆరోగ్యకరమైన హాస్యాన్ని ప్రదర్శించడంలో వీరికి వీరే సాటి. ఓ పని విషయంలో ఎంత నిబద్ధతగా ఉంటారో ఖాళీ సమయంలో వారికి మక్కువ చూపే విషయాల్లో మునిగిపోతారు. వాయు సంకేతాలు అధికంగా ఉన్న ఈ రాశివారు ఏ రంగంలో ఉన్నా తమకంటూ ప్రత్యేకత చాటుకుంటారు. ఎప్పుడూ ఉల్లాసంగా కనిపించి ఈ రాశివారు తమ చుట్టూ ఉన్నవారిని బాగా ప్రభావితం చేయడంలో అస్సలు విఫలమైతే అవ్వరు. సో ఫ్రెండ్స్, మరి వీరిని ఈ ఆస్ట్రాలజీ ప్రకారం ఈ ఐదు రాశుల వారిని అంతర్ముఖ ప్రజ్ఞాశాలులుగా, మేధావులుగా చెప్పచ్చు. మరి ఇందులో మీ రాశి కానీ ఉంటే మీకు చాలా చాలా hats off. Thank you, thank you for watching.